దేవదూత ఏమైపోయింది? దయ్యమైపోయింది. వాడికి కోపం, ఎవరి మీద కోపము? దేవుని మీద కోపం. దేవుడు నన్ను పరలోకం నుండి కిందికి తోసేసినాడు, కాబట్టి నేను దేవుని మీద కక్ష తీర్చుకుంటా ఎట్టయినా సరే. ఓహో, ఇద్దరు బొమ్మలు చేసుకున్నాడా? రెండు బొమ్మల్ని, ఒకటి ఆదాముని, రెండు హవ్వని, రెండు బొమ్మలు చేసుకున్నాడా? మళ్ళా తలకు ప్రాణం పోసినాడా? మళ్ళీ అవి మాట్లాడుతున్నాయి బొమ్మలు, మనుషులైనారా? వాళ్ళు చేసుకున్నాడా? మళ్ళీ రోజు సాయంత్రం వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడి సంభాషించి హాయిగా వాళ్ళు ఆడుకుంటా నవ్వుకుంటా జోకులు వేసుకుంటా బాగున్నారా? ఎట్లయినా సరే వీళ్ళని ఏం చేయాలా? నేను విడగొట్టాలా? ఎట్లయినా సరే ఏం చేయాలా నేను వీళ్ళను? దేవుణ్ణి వీళ్ళ ఇద్దరిని వీళ్ళ కొట్లాట పెట్టాలా? మనం అంటాం కదా, ఒరే వాళ్ళిద్దరికి కొట్లాట పెట్టాలరా అనుకుంటాం కదా, ఫ్రెండ్స్ బాగా ఇద్దరు ఉంటే. అంటే ఈ సైతాన్ గాడు ఏమనుకున్నాడు తెలుసా? వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని విడగొట్టాలా అని చెప్పేసి ప్లాన్ వేసినాడు.
కొట్లాట పెట్టాలా,
ఒక్క ప్లాన్ వేసినాడు, ఒకటే ఒక ప్లాన్. వానికి తెలివింది కదా వానికి దండిగా. ఆ దేవుడు ఏం చెప్పినాడో ఇన్నాడు. వాళ్ళకి చెప్పేటప్పుడు ఏం చేసినాడు వాడు?
విన్నాడు.
ఏమని చెప్పినాడు?
వీళ్ళిద్దరికి కొట్లాట పెట్టాలి.
ఏం చెప్పినాడో నేను చెప్పిన.
విడగొట్టినాడు.
ఏమో తినొద్దన్నాడు. ఏం తినొద్దన్నాడు?
ఆ చెట్టు తప్ప తినకూడదు, తినకూడదు.
ఆ ఈ రెండు చెట్ల పండ్లు మీరు తినకండి అన్నాడు. అది ఎవరు విన్నారు?
దేవుడు.
దేవుడే చెప్పాడు. ఎవరు విన్నారు?
దయ్యం.
ఆ లూసిఫర్ గాడు విన్నాడు కదా, సైతాన్ గాడు విన్నాడా లేదా? అమ్మ ఇప్పుడు దొరికినారు వీళ్ళని చెప్పేసి దేవుడు పైకి వెళ్ళిపోయినాక పొద్దున సాయంత్రం పూటే కదా దేవుడు వచ్చేది, ఇది పొద్దున వచ్చింది. ఆదామేమో చెట్లకు నీళ్లు పెట్టుకుంటా ఎక్కడో దూరంగా ఉన్నాడు. హవ్వ ఏమో ఒకసాట కూర్చోని ఉంది. అప్పుడు ఎవరి దగ్గరకు వచ్చినాడు? హవ్వ ఆదాం దగ్గరకు వస్తే ఈనాడు కదా, ఏ పోయే పో అంటాడు, వినడు. కాబట్టి స్త్రీలు తొందరగా ఏం చేస్తారు? వింటారు, నమ్ముతారు అని చెప్పేసి దానికి తెలుసు, వాడికి తెలుసు. కాబట్టి వాడు ఏం చేసినాడు? లూసిఫర్ హవ్వ దగ్గరకు వచ్చి హవ్వా అని పిలిస్తే, ఏమి ఎవరిలో దూరిందో తెలుసా? వాడు ఎవరిలో దూరినాడో? పాములో దూరినాడు. అప్పుడు పాము, ఇప్పుడు పాము ఇట్లా పోతుంది కదా నేల మీద, అప్పుడు అట్లా కాదు, కాళ్ళు ఉన్నాయంట దానికి. తెలుసా మీకు ఈ విషయం? తెలియదు కదా. అప్పుడు కాళ్ళతో నడిచేదంట పాము. ఎట్లుంటుందో భయంకరంగా, ఇంత పొడుగు ఉంటది కదా పాము, అంత పొడువుగా నడుచుకుంటూ వస్తుంటే ఎట్లుంటది పాము నడుచుకుంటూ వచ్చేది? భయపడతాం కదా. అట్లున్నాయంట. మాటలు కూడా ఉన్నాయంట దానికి, మాట్లాడేదంట పాము. అయితే ఈ లూసిఫర్ అనే సైతాను వాడు ఏం చేసినాడంటే ఆ పాములో దూరినాడు. పాములో దూరి మెల్లగా వచ్చి ఆ హవ్వ దగ్గరకు వచ్చి హవ్వ హవ్వ అంటే హవ్వ ఏమనుకుంది? మామూలుగా రోజు అన్నిటితో మాట్లాడుతుంటారు, పులులతో, సింహాలతో, ఏనుగులతో, అన్నిటితో ఆడుకుంటుంటారు కదా వాళ్ళు. అట్లనే మామూలుగా పాము వచ్చిందిలే అనుకుంది. కానీ దాంట్లో ఎవరున్నారు?
సైతాన్ గాడు ఉన్నాడని ఎవరికి తెలియదు? హవ్వకు తెలియదు పాపం. అని ఏమి రా రా రా, ఏమి స్నేక్ వచ్చినావు, పాము వచ్చినావురా, కూర్చో కూర్చో అని కూర్చోబెట్టుకుంది. అప్పుడు ఇది నిజమా అనిందంట. ఏది నిజము అంటే, అవును నీకు దేవుడు ఏదో చెప్పినాడు కదా, ఆ రెండు ఉన్నాయి చూడు అక్కడ రెండు చెట్లు, ఆ పళ్ళు తినొద్దని చెప్పినాడు కదా, ఎందుకు అంటే, అవును తినొద్దని చెప్పినాడు మా దేవుడు, అవి తింటే మేము చచ్చిపోతాము, అందుకే తినొద్దన్నాడు అంటే, ఏ వెర్రిదానా పిచ్చిదానా, చూడని అట్ట చెప్తారు కదా సైతం. కొంతమంది కొట్లాటలు అట్టే పెడతారు కదా, ఏ నిన్ను అట్టనిందే ఆ పిల్ల, అరే వాళ్ళు తిట్టినారా నిన్ను అని కొట్లాటలు పెడతారు కదా. సైతాను వాడు చేసే పనులే ఇవి. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఉండాడు వాడు. అందుకే మిమ్మల్ని లేపుతుంటాడు, ఏ పోరా పాస్ పోరా, నాకు లేస్తా నాకు పో అని మిమ్మల్ని ఏం చేస్తాడు, మీలో మీలో దూరి లేపుకొని పోతాడు.
లేపుతారు.
ఇవన్నీ వాడు చేసే పనులే తెలుసా. ఇప్పుడు వాళ్ళు కొట్లాడుతుంటారు కదా, అది కూడా ఎవరు చేసింది?
వాడే.
వాడే వాడే ఒకడు జనకుడు ఉన్నాడు, అబద్ధికుడు. సరే విందామా? ఇంకా అయిపోయింది, లాస్ట్కి వచ్చినాం. సరే అట్లా అయిపోయిన తర్వాత, ఏ పిచ్చిదానా, నీకు అస్సలు తెలివి లేదు, నీకు దేవుడు చెప్తే నమ్ముతావా? ఆయన ఏం చెప్పినాడో తెలుసా, మీరు అవి తింటే మీరు దేవదూతలు అవుతారంట. ఏమైతారంట?
దేవదూతలు.
దేవదూతలు అంటే బాగుంటారు కదా, రెక్కలు ఉంటాయి, పైకి ఎగురుతారు, బాగుంటారు కదా.
ఆరు రెక్కలు.
ఆరు రెక్కలు అని చెప్పేసిన కదా, మీరు దేవదూత.
ఒకటి కాలు, ఒక కాళ్ళు మూసుకుని, కాలు కప్పుకొని
వెరీ గుడ్ వెరీ గుడ్, బాగా గుర్తు పెట్టుకున్నారు. సరే మీరు ఏమైపోతారు? దేవదూతల్లాగా అయిపోతారు. మీరు పై పైకి ఎగురుకుంటా పోతారు, దేవునిలాగా పైకి పరలోకం కూడా పోతారు మీరు. అందుకే నే పిచ్చిదానా తినొద్దని చెప్పాడు అంటే, అమ్మో అవునా అవునా, అందుకే దేవుడు ఇట్లా చెప్పినాడు మా దేవుడు అని చెప్పేసి ఏం చేసిందే అవ్వ అట్లా పండుకెళ్ళి చూసేసరికి ఆ పండు ఎట్లుందంట, చాలా పిలుస్తానంట, దా దా నన్ను తిను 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 అని కదా.
తినింది.
మనం కూడా అంతే కదా, మనకి ఇష్టమైతే ఎవరన్నా అమ్మ నాన్న తెచ్చిపెట్టి ఏ ఉండే నేను ఇస్తలే అంటే కూడా ఉండం కదా, గబగబా తీసుకొని పోయి తింటాం, అంత బాగా అనిపిస్తాయి కదా. అట్లా అవ్వ కూడా ఆ చెట్టుకెళ్ళి చూస్తానే ఆ చెట్టు మిల్లమిల్ల మిల్ల మెరుస్తుందంట పండు, ఇంకా రా నన్ను తీసుకొని తిను అంటుందంట.
పండు
అప్పుడు ఆ అవ్వ ఏం చేస్తుంది, అవును నాకైతే నేను దేవదూతలను కావాలబ్బా, నాకు కూడా ఇష్టమే దేవదూతలు కావాలని అని చెప్పేసి, లేదంటే చెప్పొచ్చు కదా సైతాన్ గడికి, ఏ ఉండు రే సాయంత్రం అయితే మా దేవుడు వస్తాడు, మా దేవుడిని అడుగుతా నేను, నిజంగా మేము దేవదూతలం అవుతామో లేదో అడుగుతామా అనాలి కదా.
తినింది.
మీలాగానే ఆగలే, మీరు ఆగరు కదా. అమ్మ ఏదన్నా పండ్లు నాన్న ఏమన్నా పండ్లు తెచ్చి ఆగుతారా? గబగబా తెంచుకొని తింటారు. అట్లనే హవ్వ ఆగలే. సరే ఆదాం వచ్చినాకన్నా అడుగుదాంలే అనుకుందా, ఆదాం వచ్చినా కూడా ఆగలేదు. వెంటనే పోయి ఆ పండు పట్టుకొని తెంచేసుకుంది. తెంచేసుకొని సగం తినింది. ఇంకా ఇది పారిపోయింది. ఎవరు ఇంకా సంధి లేదు ఇంకా.
పండు
అమ్మయ్యా నేను నా ప్లాన్ ఏమైంది, సక్సెస్ అయింది. నా ప్లాన్ ఏమైంది, ఓకే అని సంతోషంగా ఎగురుకుంటా గంతులేసుకుంటా పోయింది, పాటలు పాడుకుంటా ఏ అనుకుంటా.
సక్సెస్ అయింది. పండు
కాదురా సైతాను.
సైతాన్ వాళ్ళు. సరేనా? అప్పుడు ఏమైందంటే హవ్వ సగం తింటానే హవ్వకి ఏమనిపించిందంట, ఇట్లా చూసుకునేసరికి బట్టలు లేవంట. అప్పుడైతే వాళ్ళకి సిగ్గు తెలుసా? అప్పుడు చిన్న పిల్లలు, ఇప్పుడు చిన్నోడు ఉంటాడు, 1 సంవత్సరం పిల్లోడికి వాడికి సిగ్గు తెలుస్తుందా? బట్టలు లేకుండా తిరుగుతుంటాడు కదా, ఇటా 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 తిరుగుతుంటాడు కదా. మీరైతే తిరుగుతారా? అబ్బా నాకు బట్టలు, ఇప్పుడు కూర్చుంటారా బట్టలు లేకుండా? ఇలా కూర్చోరు, పరిగెత్తుతారు కదా, అమ్మ నాకు బట్టలు లేవు అట్లా. అప్పుడు వాళ్ళకి సిగ్గు అంటే తెలియదు, చిన్న పిల్లలు అనమాట అప్పుడు. కానీ పండు తినేసరికి ఏమొచ్చింది? తెలివి వచ్చింది. తెలివి వచ్చి ఇట్లా చూసుకునేసరికి బట్టలు లేవు. అయ్యో ఏంది నాకు బట్టలు లేవే, నేను ఇట్లున్నానే అని చెప్పేసి ఆ సగం పండు అక్కడ పెట్టి ఇంత దాక్కుంది. అప్పుడు ఆదాం వచ్చిన తర్వాత ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ముందు ఆ పండు తిను, పండు తిను, పండు తిను అంటే ఏం పండు అది అన్నాడేమో, ఏం చెప్పిందో ఏమో. ఆదాం కూడా ఏం చేసినాడు, ఆ సగం పండు తిని ఆయన కూడా ఏమనిపించింది, ఏంది నాకు బట్టలు లేవే అని ఆయన కూడా ఇద్దరు పోయి ఎక్కడ దాక్కున్నారు, ఒక చెట్టు సాటున దాక్కొని పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, ఆకులు తెంచుకొని, అమ్మో టైం అయింది, ఎవరు వస్తారు, దేవుడు వస్తాడు, అమ్మో టైం అయింది, మనమేమో ఇట్లున్నామే, దేవుడు వస్తాడే సిగ్గుపోతుందని ఆకులు తీసుకొని ఇట్లా కప్పుకొని చెట్టు సాటున దాక్కొని ఉన్నారంట. సాయంత్రం అయింది, ఎవరు వస్తున్నారు? దేవుడు వస్తున్నాడు. ఇప్పుడు మీ దగ్గర కూడా దేవుడు వచ్చినాడు తెలుసా? వచ్చినాడు తెలుసా కదా? ఇప్పుడు మాలో ఎవరున్నారు తెలుసా? దేవుడు ఉన్నాడు. దేవుడే చెప్తున్నాడు మీకు ఈ లెసను కదా. చూడండి, పండు ఏం చేస్తున్నారు? పండు ఏం చేస్తున్నారు? ఇద్దరు కలిసి తింటున్నారు. అప్పుడు బట్టలు ఉన్నాయి వీళ్ళకి? లేవు కదా. ఇద్దరు కలిసి సగం సగం తినేసినారు. చూడండి, తిన్న తర్వాత వాళ్ళకి ఏమనిపించింది? సిగ్గు అనిపించింది, భయం వేసింది. అమ్మో దేవుడు వస్తాడు ఇప్పుడు ఎట్లా అనిపించింది, భయం వేసింది. అప్పుడు పోయి చెట్ల సాటున దాక్కున్నారు. దాక్కున్న తర్వాత అప్పుడు ఎవరు వచ్చినారో తెలుసా? దేవుడు వచ్చి ఏమంటున్నాడో తెలుసా? ఏంది వీళ్ళు కన్ను పిల్లలు, అదే దేవుడు వచ్చానే పరిగెత్తుకుంటూ వచ్చారు. పిల్లలు అంతే కదా, డాడీ వస్తానే డాడీ అని పరిగెత్తుకుంటే కరుచుకుంటారు కదా. అట్లనే దేవుడు వస్తానే ఆదామమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు రోజు. ఈ రోజు రాలే. దేవుడు ఏంది ఎక్కడున్నారు వీళ్ళు అన్ని ఎతుకుతున్నారు, ఎక్కడ కనిపిలే. అప్పుడు ఏం కనపడకుంటే మన నాన్న ఏమంటాడు, రే చిన్న అని పిలుస్తారు కదా. అట్లా దేవుడు ఏం చేస్తున్నాడు, ఆదామా ఎక్కడ ఎక్కడ ఆదామా ఎక్కడ నువ్వు అంటంటే చూడండి భయపడిపోతున్నారు. అమ్మో నాన్న వచ్చినాడు, దేవుడు వచ్చినాడు, మమ్మల్ని పిలుస్తున్నాడు, ఇప్పుడు ఎట్లా పోవాలా బయటికి, ఇప్పుడు బయటికి ఎట్లా పోవాలా అని. మనం కూడా అంతే కదా, ఏదైనా తప్పు చేస్తే ఇప్పుడు చక్కెర ఉంది అనుకోండి, అంతా ఉలువోసినాం అనుకోండి, ఉలువోస్తే మనం మంచం కింద దాక్కుంటాం కదా. అప్పుడు అమ్మ అడుగుతుంటది, ఇమ్మి ఎట్ట పోయింది, ఇది చక్కెర అంతా కింద పోసి ఎక్కడ పోయింది, బర్ర తీసుకోవటానికి. అప్పుడు ఏం చేస్తాం, మెల్లగా దాక్కొని ఉంటాం కదా, కొడతాదని. ఇప్పుడు వీళ్ళు కూడా చేసే పని అదే, చెట్ల సాటున దాక్కొని ఉన్నారు.
అమ్మో, దేవుడు వచ్చినాడు, డాడీ వచ్చినాడు, ఏం చెప్పాలా, ఏం చెప్పాలా, మేము తప్పు చేసినాం, ఆ పండు తినొద్దంటే తిన్నాం, తిన్న తర్వాత మాకేమొచ్చింది? సిగ్గు వచ్చింది, తెలివి వచ్చింది. ఇప్పుడు ఎట్లా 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 అని భయపడి దాక్కున్నారు. ఆదామా ఎక్కడున్నావు? ఆదామా హవ్వా ఎక్కడున్నారు మీరు? రండి బయటికి అంటున్నారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే వారము తెలుసుకుందాం. చాలా అమ్మయ్య అయిపోయింది అనుకుంటున్నావు కదా నువ్వు. ఎప్పుడెప్పుడు పోయి ఆడుకోవాలా? ఎందుకంటే సైతాన్ లేరా లేరా బైబిల్లో లేరా అంటుందేమో కదా. సరే, బాగుంది. నిజంగా జరిగిన కథలా కదా ఇది?
అవును.
బైబిల్లో కథలే చెప్తున్నా, నేనేం సొంతంగా రాసుకోరాలేదు, నాకేమంత జ్ఞానం లేదు. బైబిల్లో దేవుడు రాసిన కథలే మీకు బొమ్మల్లో చూపిస్తున్నా కాబట్టి బిడ్డలు మీరు ఏం చేస్తారు, అవన్నీ గుర్తు పెట్టుకోవాలా. వచ్చే వారం నేను ఆ క్వశ్చన్స్ అడుగుతా, ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలా, సరేనా? తర్వాత మంచిగా ప్రార్థన చేసుకోవాలా. తర్వాత దేవుడు మన దగ్గరికి కూడా రోజు వస్తాడు. ఇప్పుడు మేము వచ్చినామా? మేము దేవుని సేవకులము, మాలో దేవుడిండి మాట్లాడుతున్నాడు, దేవుడే మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు. తెలుసా ఈ విషయం మీకు? ఇప్పుడు సైతాను పాములో దూరి మాట్లాడిందా లేదా? అట్లనే మాలో దేవుడిండి మీ దగ్గరికి తీసుకొచ్చాడు. ఇప్పుడు దేవుడే మీ దగ్గరికి వచ్చాడు. మీరు ఎట్లా, మేము ఎట్లా చెప్తే అట్లా వినాలా. కూర్చోండి అంటే కూర్చోవాలా, సిట్ రైట్ అంటే sit right, hold your hands అంటే హోల్డ్ your hands, అంతే. ఇంకా అల్లరి చేయకూడదు, సరేనా? రోజు ప్రార్థన చేసుకోవాలా. చేసుకుంటారా రోజు? ఏమని ప్రార్థన చేసుకోవాలా? యేసయ్యా నా పాపాలు క్షమించునైనా, నన్ను కడుగునైనా, నా పాపాలు క్షమించునైనా, నా పేరుని జీవ గ్రంథంలో రాయనైనా, నన్ను నీ పరలోక రాజ్యంలో నాకు కూడా నరకంలో పడేయకుండాయినా నన్ను అని ప్రార్థన చేసుకోవాలా, సరేనా? ఏమని చేసుకోవాలా? యేసయ్యా నా పాపాలు క్షమించని రోజు చేసుకోవాలి.
బిస్కెట్లు బిస్కెట్లు వద్దు.
నీ బిడ్డగా చేసుకోనైనా అని చేసుకోవాలా, సరేనా?
బిస్కెట్లు బిస్కెట్లు.
మనం రోజు తప్పులు చేస్తుంటాం కదా, అబద్ధాలు ఆడుతుంటాం, దొంగతనాలు చేస్తుంటాము, వేరే వాళ్ళని కొడుతుంటాం, తిడుతుంటాం, పాపాలు చేస్తుంటాం. కాబట్టి రోజు మనం పాపాలు ఒప్పుకోవాలి, సరేనా? లేకుంటే నరకానికి పోతాం, అగ్నిలో వస్తాడు దేవుడు. సరే, మరి మీకు బైబిల్ ఇస్తాం, మీరు చదువుతారా? మరి రోజు చదువుతారు కదా? ఒక్కొక్కరికి ఇస్తా, అట్లే కూర్చోండి, రైట్ కూర్చోండి.
పెద్ద పిల్లలకి, పెద్ద పిల్లలకి,
చెప్తాను చెప్తాను. మీకు ఒక వాక్యం చూపిస్తాను, అది నేర్చుకొని వచ్చి నాకు చెప్పాలా, సరేనా? ఏ క్లాస్ నువ్వు చెప్పు, ఏ క్లాస్ చదువుతావు కదా తెలుగు? పేరు రాసుకో. తర్వాత చదవాలా. మీరు ఊరికే ఇది తీసుకుపోయి గూట్లో పడేయగుని కాదు, గూట్లో పడేస్తే దేవుడు చూస్తాడు పైనుంచి.
ఈ అక్కకొద్దంట,
పెద్ద పిల్లలకి ముందు.
వాళ్ళ మామ తిడతాడంట.
మీరు హిందువులా? క్రిస్టియనే కదా? ఆహా, నువ్వు క్రిస్టియనే కదా?
ఏమి నీకు?
చర్చికే
ఆ?
చర్చే
ఇంకెవరికి తెలుగు వస్తుంది? నీకు వస్తుంది కదా?
ఏమంటా ఆ పాపకు?
ముస్లిమ్స్ అంట.
ఏమైతే వాళ్ళ తీసుకుపో.
తీసుకోనన్నా, ఏం కాదులేమ్మా, సరేనా?
వాళ్ళ ఒళ్ళు వస్తుంది చేస్తారు.
మీకు చదువు తెలుగు రాదు కదా మీకు, వద్దులే ఇప్పుడే నాకు తెలుగు రాదులే అది. సరేనా? ఈరోజు బైబిల్ చదవాలి, చదువుతారా?
చదువుతా.
తీయండి యోహాను సువార్త తీయండి ఒకసారి. యోహాను సువార్త ఎక్కడ ఉందో తీయండి. 3వ అధ్యాయం 16వ వచనం చదవండి.
మూడవ అధ్యాయమా?
నేను పలికిస్తా, లేదంటే పలకండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఎంత నేర్చుకోండి చాలు, వచ్చే వారం నాకు చెప్పాలా, సరేనా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
యోహాను 3:16.
యోహాను 3:16.
చెప్పండి. యోహాను 3:16.
యోహాను 3:16.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
చాలు, చిన్నదే కదా, నేను పెద్దగా చెప్పను కదా. సరేనా? నేర్చుకోండి, రేపు చెప్తారా వచ్చే వారము?
Page number 130.
చదువు వస్తుందా?
Page number 132. 132.
నీకు చదివేది రాదంటే కదా,
చదివేది రాదు కదా.
సరే,
తెలుగు వచ్చే వాళ్ళే తీసుకోండి.
మళ్ళీ వచ్చే వారం మళ్ళీ
సరే అంకుల్ ప్రార్థన చేస్తాడు, మోకరించండి, అందరు మోకరించండి.
సరే, ప్రార్థన చేస్తా. ఒక్క నిమిషం.
అందరు 1 1 2 2 3 3.
ప్రార్థన అంటే
పేరు రాసుకోండి.
మా ప్రియమైన తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ పాద స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రియ కుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. చాలా దినాల నుండి దేవా ఈ దిన్నెదేవరపాడు గురించి ప్రార్థన చేస్తూ వచ్చాం. గత సంవత్సరము కావస్తుంది. మీ ద్వారం తెరిచారు దిన్నెదేవరపాడులో. పిల్లల మధ్య చేస్తున్న పరిచర్యను దీవించండి. పిల్లలు ఇంతవరకు పాటలు, యాక్షన్ సాంగ్స్ విన్నారు, యాక్షన్స్ కూడా నేర్చుకున్నారు. మరి అలాగే ప్రభా, మరి ఆదాము గురించి అవ్వ గురించి కొన్ని మాటలు మీరు బయలుపరుస్తూ వచ్చారు. పిల్లల హృదయాల్లో అవి దేవా గుర్తుంచుకొని వారి రక్షణ మారుమనసు పొందుటకు సహాయం చేయండి. వారు పెద్ద అయిన తర్వాత తండ్రి ఈ మాటలు వారి చెవులో గింగురుమనుచు వారి హృదయం మార్చబడి దేవుని నమ్మి వారు కూడా పరలోక రాజ్యంలో చేర్చుకోండి, కనికరించండి, మీ బిడ్డలను దీవించండి. ఈ వాక్యం చెప్పడానికి పిల్లల మధ్య పరిచర్య చేయడానికి ఈ ఇంటిని ఆధారం చేసుకున్న వారిని కూడా ఇచ్చిన ఇంటిని ఆ తండ్రి కుటుంబ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించి దీవించి ఆశీర్వదించమని మీ సహాయం కోరుకుంటూ బైబిల్ కూడా వారు తీసుకున్నారు. పిల్లలు చదివి నేర్చుకొని దేవా మరి సత్యాన్ని గ్రహించి పిల్లలు దేవుని హృదయంలో చేర్చుకున్నట్టు సహాయం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాను తండ్రి.
మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడైయుండును గాక.
Praise the Lord.
Praise the Lord. Biscuit.
Biscuit, biscuit కూర్చోండి. ఇటు చూడు.
ఏం పేరు? ప్రియమైన తండ్రి, సుమాంధ్రుని జ్ఞాపకం చేసుకొనుము. కొద్దిగా జ్వరంతో ఉంటున్నది. మీ దయగల హస్తాలతో ముట్టండి, తాకండి. బిడ్డను దీవించమని మీ సహాయం కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాను. ఆమేన్. బిస్కెట్లు ఇచ్చారు, తీసుకోండి.
ఏ చిన్నాడా.
వాళ్ళకందరికీ బిస్కెట్. అది ఆఫ్ చేసి.